నామమునకు మహిమ కలుగును గాక. దేవుని వాక్యం వినుచున్న ప్రేమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియచేయుచున్నాను. ఈరోజు వేకువమన్నా జూన్ 24వ తారీఖుది. ఉన్నతము ఇంకనూ అత్యున్నతము. ఆ జల ప్రవాహం 40 దినములు భూమి మీద నుండగా జలములు విస్తరించి ఓడను తేలచేసినందున అది భూమి మీద నుండి పైకి లేచినని ఆదికాండం 7వ అధ్యాయం 17వ వచనంలో చదివి ఉన్నాము. నోవాహు దేవుని యొక్క మాటకు లోబడి ఓడలో ప్రవేశించినందున అది క్రమక్రమముగా అతనిని భూమి నుండి పైకెత్తెను. ఇది ఆశ్చర్యకరముగా మన యొక్క ఆత్మీయ జీవితంలో కూడా వాస్తవమై ఉన్నది. క్రీస్తే మన ఓడ. సువార్త పిలుపునకు మనం విధేయులమై అప్పగించుకొని క్రీస్తులోనికి ప్రవేశించినప్పుడు, లేక క్రీస్తు మన జీవితంలోనికి ప్రవేశించినప్పుడు, ఆయన మనలను భూ సంబంధమైన పరిసరముల నుండి పరలోకపు ఔన్నత్యములకు ఎత్తుదురు. మనం ఎంత ఎత్తునకు లేచెదమో అంతగా భూ సంబంధమైన వస్తువులు మనకు చిన్నవిగా కనపడును. అటు తర్వాత ఈ భూ సంబంధమైన వస్తువులు సౌందర్యముగాను ఆకర్షణీయముగాను ఎన్నడూ కనిపించవు. ఒకప్పుడు మనలను వశపరుచుకున్న వస్తువులు ఇప్పుడు మన దృష్టికి అల్పముగా కనిపించును. మనం ఎంత అధికముగా పరలోక విషయంలో మగ్ధులగుచుందుమో అంత అల్పముగా భూ సంబంధమైన వాటిని ఆశింతుము. ఓడ ఎంత పైకి ఎత్తబడునో అంత ఉన్నతమునకు నోవాహు వెళ్ళెను. అదే విధముగా క్రీస్తును మనం ఎంత అధికముగా ఎత్తిపట్టుకునేదమో అంత అధికముగా మనం దేవుని మహిమ కొరకు ఎత్తబడుదుము. ఒక కొండ మీదనున్న పట్టణము వలె మనం ఈ లోకమునకు వెలుగుగా మారుదుము. మన యొక్క వెలుగు చూచి మనుషులు పరలోకమందున్న తండ్రిని మహిమపరచెదరు. పర్వతములను మునిగిపోయెను. మనం ఆత్మీయ జీవితంలో ఉన్నతమునకు వెళ్ళు కొలది ఒకప్పుడు మన ముందు బ్రహ్మాండంగా కనబడిన పర్వతముల వంటి సమస్యలు మన కనుచూపు నుండి మరుగైపోవచ్చుండెను. అప్పుడు మన జీవితం ఆనందంతో కూడిన పాటగా, అనగా దేవుని పొగిడి స్తుతించి ఆరాధించు పాటగా నుండును. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రం. Praise the Lord.